అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన సమాజాన్ని మూడు రకాల కింద డివైడ్ చేద్దాం ఈ వీడియో కోసం. మనుషులు, గొర్రెలు, కొండ గొర్రెలు. మనుషులు అంటే మనలాంటి వాళ్ళం, మనకి భిన్న అభిప్రాయాలు ఇవన్నీ ఉంటాయి. దాన్ని బట్టి మనం కొన్నిసార్లు మంచిగా ఓటేస్తాం, కొన్నిసార్లు చెడ్డగా ఓటేస్తాం. రెండోది గొర్రెలు. వీళ్ళు ఒక రకమైన సమాజానికి వీళ్ళ వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు, కానీ ఓటింగ్ టైంలో వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల మన సమాజం ఎఫెక్ట్ అవుద్ది. మూడోది కొండగొర్రెలు. వీళ్ళని ఎవ్వడు మార్చలేడు. అంటే ఇప్పుడు కూడా ఆంధ్రాలో వైఎస్ జగన్కి ఓటింగ్ వేసేవాళ్ళు, ఇప్పుడు ఎలక్షన్ తర్వాత కూడా కనిపించే వాళ్ళు, వీళ్ళు కొండగొర్రెలు. వీళ్ళు అన్ని రాష్ట్రాల్లో అన్ని దగ్గరలో ఉంటారు, వీళ్ళని పక్కన పెట్టేయచ్చు. అయితే మనం మనుషులు గొర్రెలు గురించి తీసుకుంటే, గొర్రెలు కొండగొర్రెలు అయిపోయినా మనుషులు గొర్రెలుగా మారినా వచ్చే ప్రమాదాల గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మొదటగా మనం మాట్లాడాల్సింది హర్యానాలో ఎలక్షన్ గురించి. సరే, హర్యానాలో మీకు సింపుల్గా చెప్పాలంటే హుడా ఫ్యామిలీ ఒకటి ఉంటుంది. భూపేంద్ర హుడా, వాళ్ళ అబ్బాయి ఇంకేదో హుడా. అంతకుముందు చౌతాలా ఫ్యామిలీ ఒకటి ఉంటుంది, లేదా భజన్ లాల్ వాళ్ళ ఫ్యామిలీ ఒకటి ఉంటుంది. వీళ్ళందరూ జైల్లో సగం జీవితం, బయట సగం జీవితం గడుపుతారు. లేదా వాళ్ళ గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఒకవేళ జైలుకి వెళ్ళకపోయినా కేసుల రూపంలో సగం జీవితం, కేసులు లేకుండా మనలాగా బయట తిరగడానికి ఒక సగం జీవితం, ఇలా రెండు మూడు జీవితాలను వీళ్ళందరూ కాంగ్రెస్లో ఉంటారు, వేరే చెప్పక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళ జీవితాలు మనకు అర్థమైపోయాయి కదా. సో వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం హర్యానాలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం. అనుకోకుండా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఐదు సీట్లు వచ్చాయి వీళ్ళకి, ఎంపీ సీట్లు. బీజేపీకి ఐదు వచ్చాయి, వీళ్ళకి ఐదు వచ్చాయి. వీళ్ళు ఐదు రాగానే వీళ్ళు అప్పటి నుంచి డిసైడ్ అయిపోయింది ఏంటంటే నెక్స్ట్ గవర్నమెంట్ హర్యానాలో మందే. ఎందుకంటే ఆల్రెడీ రూలింగ్ గవర్నమెంట్ మీద కొంత వ్యతిరేకత ఉంది, ప్లస్ మొన్న మనకు ఐదు సీట్లు వచ్చాయి కాబట్టి మనమే నెక్స్ట్ ముఖ్యమంత్రి. ఫైన్. ఇప్పుడు ముఖ్యమంత్రులు ఎవరు? భూపేంద్ర సింగ్ గారు, హుడా గారు, చౌతాలా గారు, లేదా శైలజ అని ఆమె దళిత లీడర్, ఇంకొంతమంది దళిత లీడర్లు, ఇలా వీళ్ళందరూ ముఖ్యమంత్రులే. అయితే వీళ్ళందరూ ముఖ్యమంత్రులు అని చెప్పి అలాగే ఒపీనియన్ పోల్స్లో కూడా ఏం చెప్తున్నారంటే తొంభై సీట్లు ఉన్న హర్యానా అసెంబ్లీలో కాంగ్రెస్కు నలభై సీట్లు వస్తాయి అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇంకా అప్పటి నుంచి వీళ్ళు డిసైడ్ అయిపోయారు, మనమే ఇంకా తిరగలేదు, ఒపీనియన్ పోల్ కూడా మనకే వచ్చింది అని చెప్పి. అయితే నలభైలో బీజేపీకి ముప్పై ఐదు వస్తే డెబ్బై ఐదు, ఇతరులు ఎవరైతే పదిహేను ఉంటారో వాళ్ళు కీలకం అవుతారు అక్కడ ఒపీనియన్ పోల్స్ బట్టి. ఇకపోతే కాంగ్రెస్ గురించి వస్తే ఇప్పుడు భూపేంద్ర హుడా గారికి టిక్కెట్లు ఇచ్చే పని అప్పచెప్పారు, ఎందుకంటే గతంలో ఐదు సీట్లు ఆయన తెప్పించాడని.
పోయిన ఐదు సీట్ల గురించి వీళ్ళకి అవసరం లేదు. సో ఇప్పుడు ఈయన అసెంబ్లీ టికెట్లు తెచ్చేస్తాడని ఈయన ఈయనకి కావాల్సిన వాళ్ళందరికీ టికెట్లు ఇస్తారు. మరి శైలజ గారికి సంబంధించిన వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి కదా, వాళ్ళ సంగతి ఏంటి? అలాగే ఇప్పుడు ఆప్ వాళ్ళు కూడా కొంత పోటీ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఓట్లు ఏంటి? బీజేపీ ఓట్లు వాళ్ళకి రావు కదా, ఏళ్ళ ఓట్లు కొన్ని జీలు వాళ్ళకి వస్తాయి. సో ఇలా ఓవరాల్గా మీరు హర్యానాలో పరిస్థితి చూస్తే వీళ్ళేదో అర్జెంటుగా రాత్రికి రాత్రి వీళ్ళు ముఖ్యమంత్రులు అయిపోయినట్టు వీళ్ళందరూ డిసైడ్ అయిపోయి తిరుగుతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఒక విషయం ఏంటంటే, ఒకవేళ హర్యానా ప్రజలు కాంగ్రెస్ ఓటేసారు అనుకుందాం, అంటే మనుషులు గొర్రెలు హర్యానాకు ఓటేశారు, ఓటు కాంగ్రెస్ ఓటేశారు. ఓటేసిన తరువాత జరిగేది ఏంటంటే ప్రమాదం, వీళ్ళ గవర్నమెంట్ ఎన్నాళ్ళు ఉండదు, కొన్నాళ్ళు గవర్నమెంట్ బుస్సు. ఎందుకంటే వీళ్ళు ఎవరికెవరికి పడదు, వీళ్ళందరూ కొట్టుకునే ఉంటారు. సో ఒకరికి సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒక ముఖ్యమంత్రి కావాలి. కావాలంటే మీరు కర్ణాటకలో ఆల్రెడీ చూస్తున్నారు, డీకే శివకుమార్ గారు, సిద్ధరామయ్య గారు, వీళ్ళ సంస్కృతి అలా ఉంటుంది. అంటే వీళ్ళు వచ్చిన తర్వాత ప్రజలకు ఉపయోగపడడం ఏమి ఉండదు. అంటే ఎవరైతే ఓట్లు వేస్తున్నారో మనుషులు గొర్రెలు కొండ గొర్రెలుగా మారిపోతారు. ఇది హర్యానాలో కాంగ్రెస్ ఓటేస్తే జరిగేది. ఇది ఎవరికి అర్థం కావట్లేదు. ఇక వినేష్ ఫోగట్ గారి గురించి కూడా చెప్పుకోవాలి. ఆమె అథ్లెట్, మంచి రెస్లర్, భారతదేశం గర్వించదగ్గ మహిళ. ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు, తప్పలేదు, ఎందుకంటే ఆమె ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు, ఆమె ఇష్టం. అయితే ఆమె ఏమనుకుని జాయిన్ అవుతున్నారంటే, రెజ్లర్లకి బీజేపీలో పెద్ద గుర్తింపు లేదు, మేము ఇక్కడ వాళ్ళకి గుర్తింపు తెప్పించి ఫ్యూచర్లో నాలాగా ఎవరో కష్టపడకుండా మీరు జాయిన్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆల్రెడీ ఇప్పుడు మనిషి నుంచి గొర్రె స్థానానికి వచ్చారు, కొండ గొర్రె అవుతారు. మీకోసం అంటే ఒక రెండు రెండు సంవత్సరాలు మీకు ఇస్తాం. ఈ రెండు సంవత్సరాల్లో మీరు ఏం సాధించి ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చేస్తారో మేము చూసేస్తాం, ఓకేనా? ఇది హర్యానాలో పరిస్థితి. ఇక కొంచెం పక్కకి వెళ్తే ఢిల్లీలో ఆప్ అని అరవింద్ kejriwal గారు. అరవింద్ kejriwal గురించి మనం ఒక్కసారి ఆలోచిస్తే, అరవింద్ kejriwal గారు మొన్నటి వరకు జైల్లో ఉన్నారు, నిన్న మొన్న బయటకు వచ్చారు. రాగానే ఒక డ్రామా స్టార్ట్ చేశారు. ఏంటని, నేను రెండు రోజుల్లో రిజైన్ చేస్తాను, తర్వాత మీరు ఓట్లు వేసి నన్ను గెలిపించండి అని. సింపతి డ్రామా అంటారు అన్నమాట దీన్ని. ఇప్పుడు మరలా మనం మనుషులు గొర్రెలు కొండ గొర్రెలు గురించి మాట్లాడుకుంటే, అంటే ఈ మనుషులు గొర్రెలు సింపతి డ్రామాకు పడి ఈయనకి గాని ఓటేస్తే తర్వాత ఏం జరుగుతుంది నేను చాలా క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే అరవింద్ kejriwal గారు ఒక సివిల్ సర్వీస్ సంబంధించిన జాబ్లో ఉండి ఆయన మొట్టమొదట అన్నా హజారే గారి పక్కన చేరారు లోక్పాల్ బిల్లు కోసం.
అన్నా హజారే గారు నిస్వార్థంగా లోక్పాల్ బిల్లు తెచ్చి, ఎందుకంటే అప్పుడు మన్మోహన్ సింగ్ గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో డిఎంకే వాళ్ళు నిత్యం కాంగ్రెస్ వాళ్ళు అవినీతిలో కూరుకుపోయి ఉండేది. అసలు అవినీతి చూసి మేమైతే పిచ్చి అయిపోయేవాళ్ళం, ఛీ ఇలాంటి దేశంలో బతుకుతున్నామని. అలాంటి టైంలో అన్నా హజారే గారు ట్రై చేస్తే అరవింద్ kejriwal పక్కన చేరితే నెల రోజుల్లోనే అన్నా హజారే గారు ఆయన బయటికి పంపించారు. ఎందుకంటే ఆయన ఇంటెన్షన్ ఏంటో ఆయన క్లియర్గా తెలిసిపోయింది. ఢిల్లీ దేశ రాజధాని, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద గొప్ప వాళ్ళు, ఇలా కొండగొర్రెలను చేసి ఆయన ఈరోజు ఖలిస్తాన్ తీవ్రవాదులతో కూడా తిరిగి పంజాబ్లో జనాల్ని ఎదవలు చేస్తున్నాడు. ఏమంటే జైలుకి వెళ్ళి వచ్చిన ప్రతివాడు ఇది కక్ష సాధింపు అని అంటాడు. ఎన్ని వందల కోట్లు తినేశారు పంజాబ్లో ఎలక్షన్కి. వీళ్ళకున్న అర్హత ఏంటి? వీళ్ళు డబ్బులు పెట్టిన ఖర్చుకి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఖలిస్తాన్ తీవ్రవాదులు ఈరోజు హ్యాపీగా ఎందుకు తిరుగుతున్నారు? అరవింద్ kejriwal గారి గురించి. ఇంకొక మరొక విషయం చెప్తా అరవింద్ kejriwal గారి పార్టీ గురించి. ఒక మహిళని ఈయన డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటుంటే హాల్లో చితక్కొట్టారు. ఈయనకి తెలియదు అటు పాపం. ఆ తర్వాత ఇంకో మహిళ వచ్చి ఏం చెప్పారు తెలుసా? ఆప్లో సాధారణ ఇలా అని కొడుతూనే ఉంటారు సార్, ఏడ బతుకుతున్నారు సార్ మీరు? సో దయచేసి కొండ గొర్రెలను పక్కన పెడితే మనుషులు గొర్రెలు కొండ గొర్రెలు అవ్వకండి, ఆలోచించండి ఓటు వేసే ముందు దయచేసి. ఇది kejriwal గారి గురించి, ఆయన డ్రామా గురించి. తర్వాత మమతా బెనర్జీ గారు, ఆవిడికి ఓట్లు వేస్తున్న మీరందరినీ మీకు జోహార్ నిజంగా. అంటే పాపం మనలాంటి చదువుకున్న వాళ్ళు, ఈ డాక్టర్లు, ఇంజనీర్లు వీళ్ళందరూ ఓట్ బ్యాంక్ సరిపోవట్లేదు. ఎందుకంటే ఆవిడ అందరికీ ముష్టేసి ఆ పథకాల పేరుతో ఆవిడ గెలిచేస్తూ ఉంది. లా అండ్ ఆర్డర్ లేదు, భద్రత లేదు, ఆడపిల్ల కాదు కదా మగపిల్లడు కూడా ఫ్రీగా తిరగలేని పరిస్థితి ఒక రాష్ట్రం, సిగ్గుపడాల్సిన పరిస్థితి. నిన్న మొన్న ఆమె ఆఫర్ టు రిజైన్ అంది, నాలాంటి వాళ్ళు అందరూ డ్యాన్స్లు వేసారు బుస్ అన్నది. మళ్ళీ ఎలక్షన్లో ఆవిడకే ఓటేస్తారు వీళ్ళందరూ, ఎందుకంటే వీళ్ళకి పథకాలు వస్తున్నాయి, వీళ్ళు మహిళలు, వీళ్ళకి లక్ష తొంభై ఛాలెంజ్లు ఉన్నాయి, వీళ్ళందరూ అదే పని చేస్తారు. మళ్ళీ మనం మన జీవితం అలా వీళ్ళ వైపు కొండ గొర్రెలను చూస్తూ ఇలా వీడియోలు చేసుకోవడమే. ఇది మమతా బెనర్జీ గారి స్టైల్. జమ్మూ కాశ్మీర్ నెక్స్ట్, ఇక్కడ అబ్దుల్లా గారు ఉంటారు, నేషనల్ కాన్ఫరెన్స్, అబ్దుల్లాస్ నాన్నగారు, ఇది కాంగ్రెస్ చెప్పనవసరం లేదు. వీళ్ళందరూ కలిపి ప్రస్తుతం కశ్మీర్లో ప్రజలు ప్రశాంతంగా బతుకుతున్నారు. ఎందుకంటే రాళ్ళు ఇసరడాలు లేవు, ఒకరితో ఇది చేయాల్సిన అవసరం లేదు, తీవ్రవాదులతో నిత్యం ఏం ప్రాబ్లం వస్తుందని లేదు. ఇండియాలో మిగతా ప్లేసులు ఎలా బతుకుతున్నారో కాశ్మీర్లో అలా బతుకుతున్నారు. కొంతమంది కామెంట్ చేయొచ్చు, టెర్రరిస్టులు ఇచ్చేస్తున్నారు. టెర్రరిస్టులు చేయడానికి అనువుగా ఉన్న ప్రదేశం కాబట్టి చేస్తారు. దాన్ని కూడా కావాలంటే కొన్నాళ్ళకి అది కంట్రోల్ చేస్తారు, అది పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే మీరు చూసారు లా అండ్ ఆర్డర్ గడిచిన పదేళ్ళలో ఏడ టెర్రరిస్టులు వచ్చారు ఇండియాలో, అంతకుముందు ఎంతమంది వచ్చారు? ఇలాంటి క్వశ్చన్ చాలా ఈజీ. మళ్ళీ అబ్దుల్లాలు కూడా వేస్తారు జమ్మూ కాశ్మీర్లో, మళ్ళీ రాళ్ళు వేసుకుంటారు ఒకరి మీద ఒకరు. యువత వీళ్ళందరూ ఉద్యోగాలు లేకుండా రాళ్ళు వేసుకుని పని చేసుకుంటూ బతికేస్తూ ఉంటారు. చెప్పాను కదా, మనుషులు గొర్రెలు, కొండ గొర్రెలు, మరలా ప్రూవ్ చేసి మన మీదకి వదులుతారు. ఇక చివరగా మనం చెప్పుకోదగ్గ గొప్ప చెప్పుకోదగ్గ గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారికి కాంగ్రెస్కి ఎవరైనా ఓటు వేయాలి అని అనుకుంటే ఈ మనుషులు గొర్రెల్లో వీళ్ళని మించిన కొండ గొర్రెలు ఇంకొకరు లేరని చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన ఒక్కసారి అమెరికా వెళ్ళి ఆయన ఏం మాట్లాడారని మీరు ఆలోచిస్తే, మొదటిగా భారతదేశంలో అంటే సిక్కులు టర్బన్ పెట్టుకోవడానికి భయపడి తిరుగుతున్నారట. నిజంగా భారతదేశంలో సిక్కులు కానీ ముస్లింలు కానీ ఎవరైనా భయపడి తిరుగుతారా? ప్రశాంతంగా తిరుగుతారు. మీరు ఒకసారి లండన్ వచ్చి చూస్తే ఇక్కడ కూడా ముస్లిమ్స్ వాళ్ళు కొంచెం ఆలోచించుకొని జాగ్రత్తగా తిరుగుతారేమో కానీ ఇండియాలో ఆ ప్రాబ్లం ఉండదు. వాళ్ళు ఇది నా ప్లేస్ అని ధైర్యంగా తిరుగుతారు. అలాంటిది సిక్కులు వాళ్ళకి కూడా ఆయన చెప్పిన రీజన్కి అసలు సంబంధం లేదు. అంటే ఆయన చెప్పే ఫేక్ వార్తలకి కనీసం బ్యాక్గ్రౌండ్ ఇది కూడా తెలియదు, ఆయనకి హిస్టరీ తెలియదు, ఆయనకి కరెంట్ అఫైర్స్ గురించి తెలియదు, ఆయన పార్టీ అలయన్స్ పేరు కూడా ఆయనకి తెలియదు. ఇండియా అలయన్స్ అంటే సారీ అది ఇండి అలయన్స్ కాదు, ఇండియా అలయన్స్, అది బీజేపీ వాళ్ళు పెట్టిన పేరు. అప్పుడు స్టూడెంట్ అడిగాడు, సార్ మరి చివరిలో ఏ అని ఉంది కదా, దాని పేరు ఏంటి? ఏ అంటే అలయన్స్. Zero I Q. మరి ఆయనకి ఓటేసిన వాళ్ళ ప్రజలు, నేను చూస్తూ ఉంటాను చాలామంది తెలివైన యూట్యూబర్లు, పెద్ద పెద్ద జర్నలిస్టులు వీళ్ళందరూ కాంగ్రెస్ ఓటేయండి, కాంగ్రెస్ ఓటేయండి అంటారు. ఎలా వేస్తారు సార్ మీరు కాంగ్రెస్ ఓటు? నాకు అర్థం కావట్లేదు. ఆయన భారతదేశాన్ని విభజించి పాలించండి అని చాలా క్లియర్గా మన మొహం మీద చెప్తున్నాడు. ఆయనకు అవకాశం ఇస్తే భారతదేశాన్ని కనీసం మూడు దేశాల కింద విడగొట్టేస్తాడు. అంత క్లియర్గా ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన చుట్టూ ఉన్న మనుషుల చేత కూడా చెప్పిస్తూ ఉన్నాడు, ఒరే మీరు భారతదేశం ఒకటి కాదు, సిక్కులు వేరే వాళ్ళు, సౌత్ ఇండియన్స్ కావాలంటే వాళ్ళకి వేరే దేశం ఇస్తాను అని క్లియర్గా భారతదేశాన్ని విభజించి పాలించుకుందాం అని ఓపెన్గా అమెరికాలో కూర్చుని, అలాగే పాకిస్తాన్కి సంబంధించిన సపోర్టర్స్తో మీటింగ్లు పెట్టి మరీ మాట్లాడుతున్నాడు. వాళ్ళకి ఎలా సార్ మీరు ఓట్లేస్తారు? నాకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ అనే పార్టీకి మీరు ఎందుకు ఓటేస్తున్నారు? అది రాహుల్ గాంధీ లీడ్ చేసే కాంగ్రెస్కి.
చాలా బాధాకరమైన విషయం ఇది. నిజంగా అర్థం కావట్లేదు జనాలకి అనిపిస్తుంది నాకు. అంటే కొండ గొర్రెలను పక్కన పెట్టిస్తే ఈ మనుషులు గొర్రెలు చాలా ప్రమాదకరంగా మారుతున్నారు రోజు రోజుకి భారతదేశంలో. ఈ గోడు ఎంతమందికి అర్థమవుతుందో నిజంగా. అట్లీస్ట్ కొంతైనా ఈ మనుషులు గొర్రెలు అన్నవాళ్ళు ఆలోచించి కొండ గొర్రెలు అవ్వకుండా సరైన నిర్ణయం తీసుకుంటే భారతదేశానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. లేదా రాబోయే రోజుల్లో అంటే మీరు చూశారు ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధితో మీరు పదేళ్ళు తీసుకెళ్తే ఒక వ్యక్తి వచ్చి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తాడు. ఆలోచించండి సార్, ఇది కరెక్ట్ అని నాకు అనిపించట్లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.